విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము dhanussu Rasi వారికి 16th June నుంచి 30 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనము సంక్షిప్తంగా అయితే తెలుసుకోబోతున్నాము. గోచర గ్రహ రీత్యా అయితే ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరగబోతుంది. ఇక మీ జాతకం లోపల దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది అది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేను చెప్పబోయే విషయాల లోపల 50% జరుగుద్ది, 50% జరగదు. ఎందుకంటే మీ గోచరం లోపల టైం కనుక సరిగ్గా లేకపోయినట్లయితే అది ప్రతికూలం కూడా ఉండవచ్చు, అనుకూలం కూడా ఉండవచ్చు. కానీ నేను చెప్పబోయే విషయాలు మొత్తం గోచర గ్రహ రీత్యా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఇందులో కొన్ని జరగవచ్చు, జరగకపోవచ్చు. మీ జాతకంలో గ్రహస్థితి కనుక మీకు చాలా ఈజీగా అర్థమై ఉన్నట్లయితే ఈ గోచర గ్రహస్థితి మీకు చాలా ఈజీగా అయితే తప్పకుండా అర్థమవుద్ది. ఇక చూసుకున్నట్లయితే మీ dhanussu Rasi వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక పరిశీలించినట్లయితే రాశి నుంచి తృతీయ స్థానం లోపల శని సంచారం జరుగుతుంది. రాశి నుంచి ప్రత్యేకంగా చతుర్థ స్థానం లోపల రాహు గోచరం జరుగుతుంది. అని ఇంకో విషయం ఏంటంటే రాశి నుంచి పంచమ స్థానం లోపల కుజ గోచరం అయితే జరుగుతుంది. ఇక రాశి నుంచి షష్ఠ స్థానం లోపల దేవగురు బృహస్పతి గోచరం అయితే జరుగుతుంది. రాశి నుంచి సప్తమ స్థానం లోపల మూడు గ్రహాల యోగం అయితే జరుగుతుంది. బుధుడు, శుక్రుడు, అదే రకంగా రవి సంయోగం అయితే ఉండబోతుంది. కేతు దశమ స్థానంలో గోచరం అయితే ఉండబోతుంది. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం రాశి ఫలం నిర్మితం చేయడం జరిగింది. ఒక విషయం చెప్పాలంటే రాబోయే రోజుల్లో dhanussu Rasi వారికి ఒక కాన్ఫిడెన్స్ పెరగబోతుంది. dhanussu Rasi వారికి రాబోయే రోజుల్లో కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరగబోతుంది. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని పట్ల ఇంకా ఎక్కువ ఫోకస్ చేయండి, ఇంకా ఎక్కువ ఫోకస్ చేయండి. ఆ పని 100% సక్సెస్ఫుల్ అయ్యే అవకాశాలు ప్రబలంగా ఉంది. ఆ పని సక్రమంగా పూర్తిగా అయ్యే అవకాశాలు చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ మీరు తెలుసుకోండి, పంచమాధిపతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఎవరైతే ప్రేమ వివాహంతో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులకి ఈ గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది.
పంచమాధిపతి సప్తమ స్థానంలో సప్తమాధిపతి వెంట ఉండడం వల్ల చాలా మంచి యోగం. అందులో ఏకాదశాధిపతి షష్టాధిపతి శుక్రునితో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగం. గోచరం లోపల వివాహ యోగ కోసం dhanussu Rasi వారు. మూడో విషయం ఏంటంటే, ఎవరైతే విద్యార్థులు కెరియర్ పరంగా చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారో, చాలా ఆలోచించినా కూడా సరిగ్గా అవ్వట్లేదు, అలాంటి విద్యార్థులకి ఈ 15 రోజుల్లో కనుక చూసుకుంటే చాలా అనుకూలమైన సమయం అయితే కనబడుతుంది. కాస్త సైలెంట్గా ఆలోచించండి, సైలెంట్గా ఆలోచించండి. సైలెంట్గా ఆలోచించడం, అదే రకంగా వైలెంట్గా ఆలోచించడం, దీనిలో రెండు డిఫరెన్స్ ఏంటంటే, వైలెంట్గా ఆలోచించే వ్యక్తులు ఎలా ఉంటారంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. సైలెంట్గా ఆలోచించిన వ్యక్తులు ఎలా అంటే భవిష్యత్తు గురించి ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. అంటే వాళ్ళు అన్ని చోట్ల నుంచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వైలెంట్ అలా ఉండరు, వాళ్ళకి అప్పుడు ఏమైతే అనిపించుద్దో వాళ్ళు అదే చేస్తారు. కాబట్టి సైలెంట్ వాళ్ళకి రెండు వేరే వేరే ఉంటాయి. మీరు సైలెంట్గా రాబోయే రోజుల్లో ఆలోచించండి, కెరీర్ చాలా బాగా అయితే కనబడుతుంది. ఇక ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నైతే ఎవరికైతే డయాబెటీస్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ముందు నుంచెలా స్టొమక్ ప్రాబ్లం ఉందో, అదే రకంగా ఎవరికైతే ముందు నుంచెలా ఇక్కడ థైరాయిడ్ ప్రాబ్లం ఉందో, ఆ ముగ్గురు వాళ్ళకి అంత అనుకూలంగా టైం అయితే లేదు. అని కార్యక్షేత్రంలో కనుక చూసుకున్నైతే dhanussu Rasi వారికి కార్యక్షేత్రం లోపల భయం, బాధ్యత పెరగబోతుంది. భయము, బాధ్యత పెరగబోతుంది. బాధ్యత ఉంటే ఆటోమేటిక్గా భయం కూడా ఉండొచ్చు. ఎందుకంటే భయం, బాధ్యత ఎక్కడైతే పెరుగుద్దో అక్కడ భయం కూడా పెరుగుద్ది. నేను ఈ బాధ్యత సరిగ్గా నిలపలేకపోతే ఎలా అవుతుందని. అని దీనిలో ప్రత్యేకత అంటే పూర్వాషాఢ నక్షత్రం ఎవరిదైతే ఉందో ఈ dhanussu Rasi వారు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యపరంగా. ఇంకో కాన్సెప్ట్ చూసుకున్నైతే కుటుంబ పరంగా ఇక్కడ dhanussu Rasi వారికి బాగుండబోతుంది. కుటుంబం లోపల మీ ఆడపడుచు కావచ్చు, లేకపోతే మీరు ఎవరికైనా ఆడపడుచున్నట్లయితే అక్కడ కావచ్చు, ఆ ఇంట్లో కావచ్చు, మీ వల్ల ఎలాంటి రకమైన కుటుంబంలో గొడవ కాకుండా చూసుకోవడం ప్రయత్నించండి. ఎక్కువ కోపంలో మాట్లాడకండి. అవతల వ్యక్తి మిమ్మల్ని ఏదైనా ప్రశ్నించినా కూడా దాన్ని సమాధానం ఎక్కువ ఇవ్వకండి. ఎందుకంటే మామూలుగా dhanussu Rasi వారి సమాధానం ఎలా ఉంటుందో అందరికీ తెలిసే. కాబట్టి మీరు సమాధానం ఎవరికి ఇవ్వకండి. కాస్త రఫ్ అండ్ టఫ్ ఉండడం వల్ల అవతల వ్యక్తి అది భరించలేరు. ఇప్పుడు ఇవ్వకండి, తర్వాత సమయం వచ్చినప్పుడు ఇవ్వండి. కానీ ఇది అయితే సమయం అస్సలు కాదు. ఈ సమయం మీకోసం ఎందుకు ఉందంటే ఇది మీ పట్ల మీరు డెవలప్ చేసుకోవడానికి టైం ఉండబోతుంది. అప్డేట్ కాండి, అడ్వాన్స్ ఆలోచించండి, ప్రిపేర్ కాండి. ప్రతి ఒక్క విషయాన్ని ప్రిపేర్ అయినట్లయితే ఇది కెరియర్కి మీకు చాలా ఉపయోగం అయితే వస్తుంది. ఇక ఆర్థిక క్షేత్రాలు కనుక చూసుకునేది ఆర్థిక క్షేత్రాల నుంచి dhanussu Rasi వారికి చాలా బాగుండబోతుంది. ఒక రకం చెప్పాలంటే ఎవరికైతే దాంపత్య జీవితం బాగుందో వాళ్ళ ఆర్థిక జీవితం కూడా రాబోయే రోజుల్లో చాలా బాగుండబోతుంది. ఎవరైతే దాంపత్య జీవితం సరిగ్గా లేదో వాళ్ళ మనీ జీవితం అంటే ఆర్థిక క్షేత్రం కూడా అంత సరిగ్గా ఉండదు. ఎవరి దాంపత్య జీవితం మిశ్రితంగా ఉందో వాళ్ళ ఆర్థిక క్షేత్రం కూడా మిశ్రితలు అయితే రాబోయే రోజుల్లో ఉండబోతుంది. కాబట్టి దాంపత్య జీవితం సరిగా పెట్టుకోండి, మీ డబ్బు మీకు తప్పకుండా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండబోతున్నాయి. ఇక్కడ కార్యక్షేత్రమైనా కావచ్చు, ఇక్కడ బిజినెస్ అయినా కావచ్చు, అక్కడ ప్రొఫెషన్ అయినా కావచ్చు, బాగుండబోతుంది. dhanussu Rasi వారు ఎక్కువ భయపడే అవసరం అయితే లేదు. సమయం చాలా అద్భుతంగా చాలా బాగుంది, దీన్ని ఉపయోగించండి. దీన్ని ఉపయోగించినట్లయితే చాలా బాగుంటుంది.
ఇక ఇంకో పాయింట్ ఏంటంటే రాబోయే రోజుల్లో కొన్ని కొన్ని విషయాల లోపల అప్డేట్ అవ్వడానికి ప్రయత్నించండి. పంచమాధిపతి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువ ఆలోచించండి, ఎక్కువ ఎలా పాజిటివ్ ఆలోచించండి, మీ లైఫ్ గ్రోత్ గురించి ఆలోచించండి, లైఫ్ చాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.